ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో ఒక పదం చాలా వైరల్ అవుతుంది. ఏంటనంటే విశ్వాసులను అన్యులు హేట్రేట్ చేయడానికి, అబ్యూస్ చేయడానికి, వారి యొక్క మనోభావాలను దెబ్బతీయడానికి మాటి మాటికి అంటున్న పదం ఏంటనంటే గొర్రె. ఏమంటున్నారు? ఆ, అరే మీరు గొర్రెలు కదరా, మీరు గొర్రెలు కదా అని అంటూ ఉన్నారు. అంటే ఒకటి మనం గమనించాలి, మన తాతగారో లేదా మన బామ్మనో మన అమ్మమ్మనో ఉన్నారనుకోండి, వాళ్ళ పేరు మీకు పెట్టబడింది అనుకోండి, మీరు కించపరచబడతారా, గౌరవంగా ఫీల్ అవుతారా? ఆ? ఎందుకు గౌరవంగా ఫీల్ అవుతారంటే ఆవిడ మీకు ఇష్టమైతే, ఆవిడ మిమ్మల్ని ప్రేమిస్తే, మీరు ఆవిడని ప్రేమిస్తే, లేదా మీ తాతగారు మీకు ఇష్టమైనట్లయితే ఆయనను మీరు ప్రేమిస్తే, ఆయన ప్రేమను మీరు పొందుకున్నట్లయితే గౌరవంగా మరీ, అరే ఇది మా తాతగారి పే పేర్రా, ఎవరేమనుకున్నా నాకు సంబంధం లేదు, ఆ పేరులో ఉన్నటువంటి గొప్పతనం ఏంటో నాకు తెలుసు, ఎవరేమనుకుంటే నాకేంటో అనుకోవచ్చు, అవునా కదా? అలాగే యేసుక్రీస్తు వారు మనకంటే ముందుగా ఆయన వధింపబడిన గొర్రె పిల్ల అని రాయించుకున్నాడు. హల్లెలూయా. ఏమని రాయించుకున్నాడు? వధింపబడిన గొర్రె పిల్ల. ఒకడు మనల్ని గొర్రె అని తిడుతున్నాడు అని అంటే ముందుగా ఆ పదం పెట్టబడింది నీ యేసయ్యకే, అవునా? సో ఆయన వధింపబడిన గొర్రె పిల్లగా లోకంలోనికి వచ్చాడు. పాపం, ఆ లోక పాపాలను మోసుకొని పోయే దేవుని గొర్రె పిల్ల అంటే అంత గొప్ప బిరుదు కలిగిన పదము అపవాదిగాడు ఏం చేస్తున్నాడంటే ఆ పదములోనికి, ఆ యొక్క లక్షణాలలోనికి, ఆ సాధువు మృదువు కలిగిన పదంలోనికి మనల్ని వెళ్లకుండా గిల్టీనెస్ కు తీసుకొస్తా ఉన్నాడు, గిల్టీనెస్ కు తీసుకొస్తా ఉన్నాడు. అయితే ఒకటి ఒకటి గమనించాలి, మరి మన బ్రతుకులు ఇంతేనా, వారు ఎంత అన్న కూడా ఇలాగే మనం పడుతూ ఉండాలా అని అంటే అంత మాత్రమే కాదు. యేసుక్రీస్తు వారు యూదా గోత్రపు సింహమై కూడా ఉన్నాడు. హల్లెలూయా. కేవలము క్యారెక్టర్ని బట్టి తగ్గించుకునే స్వభావాన్ని బట్టి గొర్రెపిల్లగా పోల్చుకున్నాడు, కానీ ఆయన యూదా గోత్రపు సింహములా కూడా ఉన్నారు. కనుక మనము క్రైస్తవులము కూడా చాలా పండితులు అన్నారు, క్రైస్తవులు గొర్రె పిల్లలే కాదు, వారు నిద్రిస్తున్న సింహాలు కూడా. అవునా? మీరు పోయి తోక పట్టుకున్న జూలు పట్టుకున్న ఏమవుతుందో ఆలోచన చేయండి అన్నట్టుగా మనం ఉండాలి. అలాగే ఆ దేవుని యొక్క ఆత్మను పొందుకున్న పావురములంట. దేవుడు మనల్ని ఎవరితో పోల్చాడు? పావురాలతో పోల్చాడు, సింహాలతో పోల్చాడు, గొర్రె పిల్లలతో పోల్చాడు. కనుక ఎప్పుడైనా మీరు సోషల్ మీడియాలో ఈ మాట వింటున్నప్పుడు మీరు డిస్కరేజ్ అవ్వకండి. ఎందుకనంటే అది దేవుడు మనకిచ్చిన పదము. ఎవరో దాన్ని క్రిటిసైజ్ చేసినంత మాత్రాన, ఇప్పుడు మన తాతగారి పేరునెత్తి మనల్ని క్రిటిసైజ్ చేసినంత మాత్రాన మన వాల్యూమ్ తగ్గిపోతుందా? నో. విలువేంటో మనకు తెలుసు. కాబట్టి మనము డిస్కరేజ్ అవ్వద్దు, డిసప్పాయింట్ అవ్వద్దు, రైట్?